ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా బ్రతుకులకు అవసరమైనటువంటి మాటలు మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనము. ప్రసంగి గ్రంథము ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురనియు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే క్షేమము అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాము. ఎవరికి క్షేమము, ఎందుకు క్షేమము మనం అని మనము ఆలోచించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు. ఎవరు క్షేమముగా ఉంటారంటే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన సన్నిధికి భయపడతారో వాళ్ళు ఎలా ఉంటారు అంటే క్షేమముగా ఉంటారు. క్షేమము ఎలాంటి పరిస్థితుల్లో క్షేమముగా ఉంటారు అని మనం ఆలోచించినట్లయితే ప్రతికూల పరిస్థితుల్లో కూడా, వ్యతిరేక పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎలా ఉంటారు అంటే క్షేమముగా ఉంటారు. ఎందుకుంటారు? దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడు వారికి, దేవుని యందు భయభక్తులు కల వారికి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉంటారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామా? ఆయన సన్నిధికి మనం భయపడుతున్నామా? ఒకసారి మనకి మనము పరిశీలన చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, షద్రక్ మేషక్ అబేద్నెగోలు జీవితాలను మనం పరిశీలన చేసినప్పుడు, వారి విశ్వాసాన్ని మనం పరిశీలన చేసినప్పుడు, వారు దేవుని యందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉన్నారు, ఆయన సన్నిధికి ఏ విధంగా భయపడ్డారు అని మనం గమనించినప్పుడు, అగ్నిగుండములు వేస్తారు అని తెలిసినా కానీ వాళ్ళు దేవుని యందు భయభక్తులు నిలపటము మానలేదు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన సన్నిధికి భయపడువారు వారు నిత్యము ఏ విధంగా అయితే ప్రార్థనలు చేస్తూ ఉన్నారో, నిత్యము ఏ విధంగా విశ్వాసంగా బ్రతుకుతూ ఉన్నారో, వ్యతిరేక పరిస్థితుల్లో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు.
ఆయన సన్నిధికి భయపడ్డారు. కాబట్టి వీరి అగ్నిగుండములో ఉన్నా సరే ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలాంటి పరిస్థితుల్లో క్షేమముగా ఉన్నారంటే వ్యతిరేక పరిస్థితుల్లో క్షేమముగా ఉన్నారు, ప్రతికూల పరిస్థితుల్లో క్షేమముగా ఉన్నారు. ఎందుకు వారు అంత క్షేమముగా ఉన్నారు అని మనం ఆలోచించినట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రసంగి గ్రంథము ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనము, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు. ఎవరైతే ఆయన సన్నిధికి భయపడతారో, ఎవరైతే ఆయనకు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు ఎలా ఉంటారు? క్షేమముగా ఉంటారు. ఎలా ఎప్పుడు ప్రతికూల పరిస్థితుల్లో కూడా, వ్యతిరేక పరిస్థితుల్లో కూడా వారు క్షేమముగా జీవిస్తారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మనము క్షేమముగా ఉండాలి అంటే, మన జీవితాలు క్షేమముగా ఉండాలి అంటే, మన బ్రతుకులు క్షేమం ఉండాలంటే, మన కుటుంబాల్లో క్షేమం ఉండాలంటే, మనం చేసేటువంటి పనిలో క్షేమం ఉండాలి అంటే ఏం చేయాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన సన్నిధి అంటే భయపడేవారుగా ఉండాలి. ఆ విధంగా మనం జీవించినప్పుడు మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనము క్షేమము కలిగి ఉంటాము. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో క్షేమం గురించి మాతో మాట్లాడ. అవును ప్రభువా, మా కుటుంబాల్లో, మా మా పనులలో మేము క్షేమం కలిగి ఉండటానికి నీ కృప చూపించండి అయ్యా. నీ అందు భయభక్తులు కలిగి నీ సన్నిధికి భయపడే వారిగా ఉండి క్షేమకరమైన జీవితం మేము జీవించే కృపను మా అందరికీ దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.